సో గాయ్స్, ఇది బ్రహ్మ కమలం అంట.
నువ్వేమంటే ఏడికి పోయినావు బిడ్డ తీసుకురాకుండా?
Hi guys, good morning, welcome back to my new vlog. ఇక ఈరోజు పొద్దునే లేచిన, ఎందుకు లేచిన అని తెలియదు. ఇంకా లేచిన అని చెప్పేసి ఆఫ్టర్ ఏ లాంగ్ అట్లా థింక్ చేసిన తర్వాత టిఫిన్ తిని పోదాం అని చెప్పేసి అనుకుంటే, సో ఇక టిఫిన్ వచ్చేసి ఇడ్లీ. ఈరోజు చాలా రోజులతో తిన్నా టిఫిన్. బేసిక్గా పొద్దున్న పూట చాలా లేట్ లేస్తాను రోజు కాబట్టి తినలేను. సో ఈరోజు బయట టిఫిన్. ఇక సాయంత్రం అవుతుంది, బయటికి పోదాం అనే టైంకి వర్షం పడుతుంది. మంచిగా ఫుల్ పడుతుంది వర్షం. ఇట్లా పోదామని అనుకున్నాం బయటికి, స్నానం చేసి పోదాం నేను బయటికి అనుకున్నా. ఇక ఫుల్ వర్షం అంటే ఫుల్. ఫ్లాష్ ఆన్ చేస్తే కానీ కనిపిస్తుంది మీకు వర్షం. నేను తడవదలుచుకోలే, ఇంకా పోతాను లోపలికి. కింద నుంచి ఎత్తుకుని తీసుకొచ్చాడు దమ్ దమ్ అయినా. ఇప్పుడు మీదికి ఎక్కి అంతేమో చేస్తుంది తమాషా. అండ్ గాయ్స్, మనది 1 month vlogging challenge క్లోజ్లో ఉంది. స్టార్ట్ చేసిన ఈరోజు 17th date. 2, 3 days ఇంకా. రేపు ఈ వ్లాగ్ వస్తుంది, అంటే 18th రోజు వస్తుంది ఈ వ్లాగ్. 19th రోజు ఒకటి, 20 రోజు ఒకటి అయిపోయా ఇంకా మూడు.
ఓని, ఓని, కొంచెం ఓని.
అదే పోనీ మొత్తం అని ఆయన వాడు భయపడుతుండు.
అది పిండంతో పెట్టవే
అదే చెయ్యి చూడు.
పిండంతో పెట్టు. పెట్ట.
నువ్వు కొడుతున్నావు, నువ్వు కొడుతున్నావు, నేను కాదు. నువ్వు ఎన్నిసార్లు కొడతా? నువ్వు నేను మెల్ల కొడుతున్నా.
నీ అమ్మ రెడ్డిగా అయితే.
కొట్టుకుంటే రోగాలే మీకు.
అంగ కొడుతుండు.
అదంతా బ్లాక్ తీస్తున్నారా? ఇదే మీరు చేసేది యూట్యూబ్, ఇదేనా పోతే యూట్యూబ్?
అమ్మ చెప్తుంది ఇప్పుడు ఏం చేయాలో బ్లాగ్లో. చెప్పు చెప్పు మళ్ళీ.
నేనేం చెప్పాను?
ఏం రాదా మోడల్?
పొద్దున పూట ఫ్రిడ్జ్ అలా ఉంది కదా.
ఇట్లా.
ఏమైనావురా రాత్రి?
నేను ఏడి పోయినా? ఏం తేవాలి? ఉప్పు తేవాలి.
నువ్వేమంటే ఏడికి పోయినావు బిడ్డ తీసుకురాకుండా?
ఎక్కడెక్కడో తిరగబోతాడు. అవసరం ఉన్న వస్తువులు తీసుకురా బిడ్డ అంటే తీసుకురారు, ఏడేనో తిరిగేస్తారు. ఇట్లయితే ఎట్లా బిడ్డ మరి? పొద్దుగాల ఎంత కట్టమైంది ఎరికైనా ఉప్పు లేక.
నేను రాని.
రాక్ లైట్ అంటే రాకీ బాయ్.
చెప్పవే అసలు అర్థం మీనింగ్ ఏంటి?
నేను గలీజుగున్నా.
What is the meaning?
What is this? మెల్లగా ఇస్తాడు పోరికి కిస్.
వాడేవాడు పిచ్చముడకు.
వీడే పిచ్చముండ అక్కడ.
నేను ఎందుకైతే అమ్మా?
మరి ఎవరున్నారా ఇక్కడ? మీ ఇద్దరే ఉన్నారు. అదో అయోమైంది, నువ్వు
అదేది పడుకుందా?
ఏదో అదో అయోమయమా.
రూస్టర్కి అన్నం పెట్టమంటే చేత కాదు.
అదేది పడుకుందా అన్న.
మీ మమ్మీ నిన్న అన్నది అది. మళ్ళా
దున్నపోతు దున్నపోతు దున్నపోతు.
వీడెవరు?
ఎవడో వాడు పాల్తుగా స్నానం లేదు పాలు లేదా
ఏంది
స్నానం చేయబా
ఏపో ఎవడు చేస్తాడు?
రేపో ఎవరు చేస్తాడా? అక్కడ మీ వేడి నీళ్ళు బట్టి పెట్టి కరెంట్ బిల్లు పో చేయబా.
అయితే చెయ్య చెయ్య
స్నానం చేయవా? ఎందుకు చేయా? శుభ్రంగా బ్రాహ్మడు పుట్టుక పుట్టి స్నానం చేయకపోయేది ఏంట్రా?
అయితే
అయితే
అయితే చేయాలనా?
లేకపోతే ఏం చేయాలి?
రూల్ ఉందా?
రూల్ ఉండదురా, మన హెల్త్ కోసం మనం చేయాలి.
ఏపా
లేకపోతే ఏంటిది?
నన్ను ఎందుకు కొట్టినావు? నన్ను ఎందుకు కొట్టినావు ఇప్పుడు?
గద్దరం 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 గద్దరం
నన్ను ఎందుకు కొట్టినావు?
బరాబర్ సే కొడతా.
ఎందుకు కొడుతావు?
ఏ ఫ్రీగా కొడతా, పైసలు ఇచ్చి కొట్టు.
నన్ను కొడుతున్నావు. నేను తినా. నేను.
సో గాయస్, ఇది బ్రహ్మ కమలం అంట. సో ఇది బ్రాహ్మకమలం అంట, సమ్వాట్ ఫ్లవర్. అది దండం పెట్టుకుంటే మంచిది అన్నారు. మీరు కూడా పెట్టుకొని మీకు చూపించిన.
అది పోతుందిలే గొంతుకిను మన గుండెల మీద ఈ పక్కన బోన్స్ కింద ఉంటుంది కదా, అక్కడ అది వస్తుంది.
కానీ మంచిగా ఉంది వైట్ ఫ్లవర్. సరస్వతీదేవికి పెడతాం చూడు అట్లా ఉంది ఫ్లవర్. ఇదైతే మస్తుంది. కానీ పుట్టి ఒకటేసారి వస్తుంది అనుకుంటా. ఇప్పుడు నైట్ మళ్ళీ
తగ్గుతుంది, ఒక 3 రోజులు పడుతుంది.
ఇది నైట్ క్లోజ్ అయిపోతుంది. మా పెద్దమ్మ అనిపిస్తుంది.
అంటే అక్కడ రాదు చెట్టు. అది అది ఆ పువ్వు ఏంటంటే నైట్ వస్తుంది, తెల్లారుజామున 4 o'clock అలా మళ్ళీ ఆ పువ్వు వాడిపోతుంది.
ఓకే.
అది బ్రహ్మంగారి ఇది అనమాట. అది చేస్తే ఆ పువ్వుని చూసి దండం పెట్టుకుంటే పుణ్యం వస్తుంది అని పెద్దవాళ్ళు చెప్తారు. ఫస్ట్ ఫ్లవర్కి ఏంటంటే అగరబత్తీలు పూసి పెట్టి పసుపు కుంకుమ వేసి పూజ చేస్తారు అందరూ వచ్చి.
ఓకే.
నేను నాకు ఫస్ట్ టైం ఆ పువ్వు ఇక్కడ రజనీ ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లో వస్తుంటే ఆ పువ్వుని రాత్రి 12 గంటలకు వెళ్ళి చూసి దండం పెట్టుకొని వచ్చా.
ఓకే.
అది అంత ఫేమస్ ఆ పువ్వు.
ఇప్పుడు మీ ఇంట్లో కూడా ఉంది అయితే?
ఇప్పుడు మా ఇంట్లో కూడా ఉంది. మా ఇంటికి కూడా ఎవరైనా వచ్చి అట్లా దండం పెట్టుకోవచ్చు. ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయి కింద అంతా.
అంటే వస్తాయా ఇప్పుడు? రావా అవి?
వస్తాయి వస్తాయి పూలు వస్తాయి.
అంటే అదే మన స్పెషల్ అకేషన్కి వస్తుంది, అమావాస్య తర్వాత లేవు, ఎప్పుడైనా ఒకసారి రావచ్చు.
లేదు అట్లా ఏం ఉండదు, ఎప్పుడైనా వచ్చి ఏడాదికి ఒకసారి వస్తాయి అట్లా.
ఓకే.
సో అదే అనమాట దాని స్పెషాలిటీ. నాకు తెలియక అందుకే మా పెద్దమ్మని అడిగి చెప్తా అని చెప్పిన. ఏం వర్షం రా బాబు ఇది. బయటికి వచ్చిన వాకింగ్ చేద్దామని, ఇప్పుడే తిని ఇక వాకింగ్ చేద్దామని చెప్పి వస్తే బయటికి మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం. సో ఇక అది బ్రహ్మకమలం గురించి మా పెద్దమ్మ చెప్పింది చూసారా. ఇంకొకటి నేను గూగుల్ సెర్చ్ కూడా చేస్తే ఏం చెప్పిందంటే బేసిక్గా అది బ్రహ్మ లైక్ అదేంది విష్ణుమూర్తి బొడ్డు నుంచి బ్రహ్మదేవుడు పుట్టుకొచ్చిండు అని చెప్పేసి ఆ పువ్వు వచ్చినప్పుడు. So somewhat stories, so exact story అనేది నాకు తెలియదు, మీకు ఒకవేళ తెలిస్తే కింద కమెంట్స్లో రాయండి. సో అది గాయ్స్ ఈరోజు బ్లాగ్. ఇక ఇంకా ఈరోజు వీడియో పోస్ట్ చేస్తే నాకు ఇంకా 2 డేస్ వీడియోస్ పోస్ట్ చేస్తే ఇంకా 1 మంత్ బ్లాగింగ్ అయిపోయినట్టే నాది. కంటిన్యూ చేస్తే 1 ఇయర్ చేయొచ్చు దాన్ని. So that's it for today's vlog guys. ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటిదాకా కీప్ స్మైలింగ్. ఇంకో వ్లాగ్లో కలుద్దాం. బాయ్.